Rythu Bazar ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది తాజా కూరగాయలు, ఇతర మార్కెట్లలోని ధరల కంటే తక్కువ ధరలు. తాను పండించిన కూరగాయలను తానే అమ్ముకోవడానికి పల్లె నుండి బస్తీకి తరలివచ్చిన రైతులు. ఇది ఒకప్పటి మాట. మరి ఇప్పుడు గ్రేడు చేసి మార్కెట్లకు తరలించగా తీసేసిన కూరగాయలు ఇతర మార్కెట్లతో పోలిస్తే పెద్దగా వ్యత్యాసం లేని ధరలు, దుకాణదారులుగా రైతుల స్థానంలో స్థానిక ప్రైవేటు వ్యక్తులు, అన్నింటినీ మించి అపరిశుభ్ర వాతావరణం. ఆనాడు నైన్టీన్ నైన్టీ నైన్లో ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఎంతో దూరదృష్టితో ఆలోచించి రైతులు దళారుల చేతిలో మోసపోకుండా ఉండాలని, తాము పండించుకున్న కూరగాయలకు సరైన లాభం పొందాలని ఈ రైతు బజార్లను ప్రారంభించడం జరిగింది. కాని కాలక్రమేణా వీటి రూపురేఖలు, నిర్వహణా పద్ధతులు అన్నీ సమూలంగా మారిపోయాయి. ప్రస్తుతం డెబ్బై శాతం రైతు బజార్లు దుర్గంధభరితమైన అపరిశుభ్ర వాతావరణంలో నడుస్తున్నాయి. స్థానిక మార్కెట్లలోని ధరలకు ఇక్కడి ధరలకు పెద్దగా వ్యత్యాసం లేకపోగా కూరగాయల నాణ్యత విషయంలో ఇతర మార్కెట్లతో పోలిస్తే ఎంతమాత్రం సరితూగలేని నాణ్యత మనకు రైతు బజార్లలో కనిపిస్తుంది. రైతు బజార్లో కూరగాయలు కొంటే అందులో ముప్పై శాతం పనికిరాని పరిస్థితిలో నాణ్యత కనబడుతుంది. కాలక్రమేణా రైతు బజార్లలో రైతులు దాదాపుగా కనుమరుగైపోయారు. దుకాణదారులుగా స్థానికులైన ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి రైతు బజార్లు వెళ్లిపోయాయి. ప్రస్తుతం రైతు బజార్లలో ఈ ప్రైవేట్ వ్యక్తులదే హవా నడుస్తుంది. వారు చెప్పిన విధంగానే ఎస్టేట్ ఆఫీస్ సిబ్బంది ధరలను నిర్ణయిస్తున్నారు. వినియోగదారులతో, ప్రత్యేకించి మహిళా వినియోగదారులతో ఈ ప్రైవేట్ వ్యక్తులు సంభాషించే తీరు ఎంతమాత్రం ఆమోదయోగ్యం కానిదిగా ఉంటుంది. కొంటే కొను, లేకపోతే పో అన్నట్లు ఉంటున్న వీరి ధోరణికి మహిళలు అవాకు కావలసిందే. ఏ గ్రేడు, బి గ్రేడు కూరగాయలను మార్కెట్లకు తరలించి మిగిలిన సి గ్రేడు సరుకు అంతా రైతు బజార్లలో విక్రయిస్తున్నారు. పరిసరాల పరిశుభ్రత విషయంలో కూడా రైతు బజార్లలో సిబ్బంది అలసత్వం కొట్టొచ్చినట్లు కనబడుతుంది. విజయవాడలో Sambamurthy road, Patamata high school road, Bhavanipuram వంటి కొన్ని చోట్ల మినహాయిస్తే మిగిలిన రైతు బజార్లలో అపరిశుభ్ర పరిసరాలు వినియోగదారులకు స్వాగతం పలుకుతుంటాయి. విజయవాడలోని కేదారేశ్వరపేట రైతు బజారు గురించి చెప్పాలంటే ఒక గంటో ఒక పూటో కూడా సరిపోదు. రైతుల సంక్షేమం కోసం మన ముఖ్యమంత్రి గారు ప్రారంభించిన ఈ రైతు బజార్లు కొంతమంది అలసత్వం వలన, ప్రైవేటు వ్యక్తుల దౌర్జన్యాల వలన పూర్వ వైభవాన్ని కోల్పోవడం విచారకరం. మిత్రులారా, ఈ వీడియోని చివరి వరకు చూసినవారు మీ ప్రాంతంలోని రైతు బజారు పరిస్థితి గురించి కామెంట్ రూపంలో తెలియజేయండి.